నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. హైదరాబాద్ శివార్లో అపార్ట్మెంట్లు, ఫామ్ల్యాండ్లు కట్టిస్తామని కోట్లు వసూలు చేసిన అర్జే వెంచర్. నారాయణఖేడ్, ఘట్కేసర్, పటాన్ చెరువు, కర్తనూరు ప్రాంతాల్లో అపార్ట్మెంట్, ఫామ్ల్యాండ్లు పేరిట అర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేయించారు. 2020 నుంచి ఇప్పటి దాకా 600 మంది దగ్గర నుండి 20 లక్షల నుంచి 50 లక్షల వరకు కట్టించుకున్నారు. అర్జే వెంచర్ తీరా చూస్తే ఇప్పుడు బోర్డు తిప్పేశారని బాధితులు బషీర్బాగ్లోని సిసిఎస్ ముందు ఆందోళన దిగారు. KL Mahindra social studies circle అధ్యయన కేంద్రం ప్రారంభం. ఈసీఐఎల్లోని కార్యాలయం నీలం రాజశేఖర్ రెడ్డి భవన్ రెండవ అంతస్తులో KL Mahindra social studies circle సామాజిక అధ్యయన కేంద్రంను తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ రియాజ్ ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ కార్యక్రమంలో విశ్లేషకులు మల్లెపల్లి లక్ష్మయ్య, విశిష్ట అతిథిగా డాక్టర్ సోము మల్ల శాస్త్రవేత్త పాల్గొన్నారు. అంప్రా సర్కిల్ ఏఎస్ రావు నగర్ డివిజన్ కమలానగర్లోని శ్రీ సహస్ర రామలింగేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి కమిటీ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ నియమించింది. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కొండ సురేఖ, ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర రెడ్డి ఆదేశాల సూచన మేరకు ఆలయ పునర్నిర్మాణానికి కమిటీని నియమించడం జరిగింది. బిఎన్ రెడ్డి నగర్ అధికారులతో కలిసి వాడవాడ తిరిగి లైన్లను ప్రత్యక్షంగా పరిశీలించిన కార్పొరేటర్ ఏఈ సందీప్ మాట్లాడుతూ, గత వారం నుంచి సైనిక్పురి, రాధిక నుంచి వచ్చే నీరు చాలా మోతాదులో వస్తున్నాయని, వాటర్ రిపేరు కారణంగా నీళ్లు రావట్లేదని, ప్రతి ఒక్క లైను కూడా రిపేరు చేయిస్తున్నామని, అందువల్లనే వాటర్ ప్రాబ్లం వస్తుందని తెలియజేశారు. రేవంత్ రెడ్డికి ఓటు వేసి ముఖ్యమంత్రి చేసి మేము తప్పు చేశామని, మాకు పంటలు కూడా పండలేదు. రేవంత్ రెడ్డికి మా భూములు కావాలంటే మమ్మల్ని చంపాలి. చచ్చే ముందు రేవంత్ రెడ్డి పని కూడా చేస్తాం. కొడంగల్ వృద్ధురాలు ఆవేదన. తెలంగాణలో కొత్త రైల్వే డివిజన్లు. తెలంగాణ ప్రజలకు కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో కొత్త రైల్వే డివిజన్కు ఓకే చెప్పింది. కాజీపేట రైల్వే డివిజన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి డిపిఆర్ను సిద్ధం చేయాలని సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకు రైల్వే శాఖ ఆదేశించింది. 10వ తరగతి అర్హతతో కస్టమ్స్ డిపార్ట్మెంట్లో సూపర్ ఉద్యోగాలు. ఖాళీలు 44, వేతనం 18,000 నుంచి 56,000 వరకు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 17. తెలంగాణ రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు పనులను నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును అధికారులను సీఎం అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్ 9న సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్నారు. తాజాగా జరుగుతున్న కేబినెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏపీ శాసనమండలి ఇప్పటికే 8 కీలక బిల్లులకు నిన్న ఆమోదం తెలిపింది. పెర్త్ టెస్టులో పేసర్లకు అనుకూలించిన పిచ్ మీద కంగారు బ్యాటర్లు తడబడ్డారు. భారత కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా 4.17, మహ్మద్ సిరాజ్ 2.17 ధాటికి ఏ ఒక్కరూ క్రీజులో నిలవలేకపోయారు. ఎన్కౌంటర్పై ఛత్తీస్గఢ్ సీఎం ట్వీట్ చేశారు. భద్రతా దళాలు ఎంతో ధైర్యంగా ముందడుగు వేసి సుక్మా జిల్లాలో నిన్న ఉదయం 10 గంటలకు నక్సలైట్లను మట్టుబెట్టాయి. సైనికులు సాధించిన ఈ విజయం అభినందనీయం. ఏమాత్రం ఉపేక్షించకుండా మన ప్రభుత్వం నక్సలైట్లపై పోరాడుతుంది. మూడు దేశాల పర్యటన ముగించుకొని భారతదేశానికి బయలుదేరిన ప్రధాని మోడీ గయానా పర్యటన ముగించుకొని స్వదేశానికి బయలుదేరారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.